ఏ చెయ్యవే ఈ జావాలు నైట్ షిఫ్ట్ కావు ఇంట్లో ఒప్పుకోరు కదనే అరే జాబ్ ట్రయల్స్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం జుంబా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది అల్లా కిర్రా చేసిన డాన్స్ అనేది బాబా కరెక్ట్ చెప్తుండు ఆలోచించుకో హ్యాపీ ఉన్నవి చెప్తున్నా కదా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపండి ఏమి సార్ ఒప్పుకోవేగా కానీ పైసలు మాత్రం మస్త అడిగే ఇరవై వేల గంట తగ్గకు ఇంజనీర్ వద్దా ఇంటికి వస్తావా నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి ఏంది పో ఇప్పుడే ఓ ఇప్పుడే ఓవే రేవంత్ సార్ రేవంత్ సార్ అస్సలు అనుకోలే టైమింగ్స్ ఏముంటాయి మార్నింగ్ ఈవినింగ్ పైసలు పైసలు పార్ట్నర్షిప్ చేద్దాం ఫిఫ్టీ ఫిఫ్టీ బిజినెస్ సూపర్ అవుతుంది పార్ట్నర్షిప్ ఉంటే నీకే మస్తు ఫైదా పార్ట్నర్షిప్ సరే కానీ నెలకైతే ఇరవై వేలు కావాలి

నేను పైసలు చూసుకోవాలి కదా సరేగా డిసైడ్ చేసుకుని చెప్పు ఉంటామలా రేపు చెప్తావా పదివేల దాకా ఓకే ఏ ఊకో అబ్బా ఏం కన్ఫ్యూజ్ మాటలు చెప్తావు నీకేమైనా పైసలు తక్కువనా ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు పదిహేను వేలు ఇవ్వలేవా అవుతా ఏ వంట చేయలేం చేయలే ఇటు పోయాడు అన్నా అరే ఏంద్రా పొద్దు నేనొటే అడిగేది ఏ ఇనే నిన్న మన సెంటర్కు ఒక పిల్లొచ్చిందే డాన్సు మస్తు చేసింది జాయిన్ గా పదిహేను వేలు అడిగిందే ఏ ఊకోరా మనమే అడక తింటున్నాం పదిహేను వేల ఆయన ఆడపిల్లతో డాన్స్ లేదురా స్టూడెంట్స్ కి నేర్పనికే ఏం అవసరం లేదు బొమ్మను ఆయన నువ్వేడుకెళ్ళేస్తావు ఒక నాలుగు నెలలు నీకు పైసలు ఇయలేనే ఏమంటావ్ పనులు వికి చేతిలో పెడతా మస్తు డెవలప్ అయితానే ఆ పైసలు నాకేరా నేను చేస్తా డెవలప్ మస్తుగా నువ్వు చేస్తావా అరే ఇంటింటికి తిరిగి పోరగాలను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒరుతాం మాకే ఇస్తలేరు పదివేలు కూర్చొద్దుగా దుంకినందుకు దానికి పదిహేను వేలారా ఏం వద్దు సప్పుడే కూర్చోపై అమ్మా ఏంది సరే లాస్ట్ మాట పదివేలు ఇస్తాను చెప్పు లేకుంటే అవసరం లేదు పోమాను అన్నా ఓకే చెప్పలే కదా కానీ మస్తు పైసలు ఉన్న క్యాండెడ్ అన్న ఇరవై ఎకరాలు అన్న మాట నిజమే ఆర్మోర్ ఉంటాం నితో చెప్పింది ఫార్మూర్ అరేన్నా మీ ఊరన్నీ ఐస్ కాకన్నా ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట కోడి దిమాకంటే అన్నా పదివేలు కూడా ఎక్కువే ఎవర్రాళ్ళు ఎవరో పెద్ద బట్టలు అంట అన్న వాళ్ళ బాబాయ్ పేరు నర్సింహమ్మ అంట మస్తు పైసలున్న వాళ్ళే మంచిదేండి కమిట్ కాలే అదే అన్న పైసలు కమెంట్ కాలే కదా అంటున్నా అంటే అన్నా ఈయన ఉంటుండు వాడని వచ్చి జాయిన్ అట్లా రోడ్లు ఎంపిడి కలవొత్తను దొరికితే సాగొడతాను మళ్ళకి ఎందుకన్నా ఈ పంచాయతీలు నువ్వే కదా అన్నావు పంచాయతీలో పడాలని ఎవరి లవ్ అయిపోతుంది లవ్ మళ్ళీ ఇద్దరు లవ్లో ఉన్నారు ఎంతైతే అంత హెల్ప్ రా లవ్ అవుతుంది రా ఏం చేస్తాం అవుతుంది ఫస్ట్ లవ్ అవుతుంది తర్వాత పెయింట్ అవుతుంది రే మౌనీ రాజు కాలమ్మన్ అన్నా జాబ్ సంగతి మాట్లాడాలి మరి జీతం ఎట్లా నువ్వైతే అర్థమే కావన్నా ఎందుకో భయ ప్లీజ్ పదిహేను వేలు ఇస్తున్నా థ్యాంక్ యూ నాన్న పేరు అడ్రస్ మాది కూడా ఆరుమూరే అవునా మీ పొలంలో మా అయ్యప్ప అని అమ్మ ఊర్లోనే ఉంటుంది సెటిల్ అయినా ఎవరికి చెప్పావు కదా డాన్స్లంటే మా ఇంట్లో ఒప్పుకోరు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా బెస్ట్ అదే బెస్ట్ అట్లే చెప్పు ప్రాబ్లం ఏం రాదు కదా వీడియోలు ఏం తీయొద్దు ఆ ఊరిలో ఎవరికి చెప్పొద్దు వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ ఒప్పుకోరు నాకు ప్రాబ్లం అవుతుంది సరే సరే నీ ఇష్టం డాన్స్ లా చేతులు వేయడం టచ్ చేయడం ఏమి ఉండదు కదా డాన్స్ నాకు ఇష్టం ఉండదు టూ ఫీట్ ఇస్తుంది ఉండాలి సరే ఓకే ఏ మౌని ఏంది చూసుకుని నా ఫస్ట్ జీతం మస్తు చేస్తా పని మస్తు చేస్తా చూస్తుండు ఏమైంది ఏమైంది సారీ సారీ మోని నేను టూ ఫీట్ డిస్టెన్స్ అన్నా కదా హ అందుకే డాన్స్కి ఒప్పుకున్నా కదా నువ్వు కూడా ఓకే అన్నావు మిస్టేక్ లా అయిపోయింది మళ్ళీ రిపీట్ కాదు సారీ మోని ఎడున్నాడో ఏ సన్నీ ఒక ఫోటో తీరా మోని హాయ్ హాయ్ రేవంత్ అటు ఏ మోని ఏంది ఇగో తీసుకో ఏంది ఇది వద్దు వద్దు ఏ ఉంచు ఇడ రేట్లు ఒక రేంజ్ లో ఉన్నాయి ఇప్పటి వచ్చి నేను ఒక్క పార్టీ వేయలే ఫ్రెండ్స్ కి పెళ్లి చేసుకునేటోళ్ళు అమెరికా పోయేటోళ్ళు జాబ్ కొట్టేటోళ్ళు అందరు ఫస్ట్ టైం నేను ఇస్తున్నా హ్యాపీగా ఉంది అంతా నీవల్నే ఏ థ్యాంక్స్ అట్లేం లేదు పోదాంపా అరే దీరు దా లెట్స్ రేవంత్ నా బాస్ హాయ్ ఏ బాస్ కాదు పార్ట్నర్ పార్ట్నర్య్ డిగ్రీ ఓపెన్ లా కట్టేసిన ఓ బిజినెస్ పార్ట్నర్ ఏనా ఇంకేమన్నా జుంబా ఏంటి ఈ కన్ఫ్యూల్డ్ లాగేనా ఏ అంత కాదు జస్ట్ బిల్డింగ్ వైజ్ స్టార్ట్ చేసినాం ఇప్పుడు చాలా పెద్దగా అయింది ఇప్పుడు మోనీ వచ్చినాక వంద మంది పైన జాయిన్ అయ్యారు మా ఏరియాలో రేవన్ జుమా సెంటర్ ఫుల్ ఫేమస్ అన్నట్టు ఎంత బ్రో మంచిగానే అవుతుంది హ్యాపీ ఉన్నాం ఇంకా రెండు మూడు నెలలు ఎట్లా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టినా ప్లాన్ మోనీ లేకుండా పెడతావా అదే మోనీ లేకుండా ఫిఫ్టీన్ లాక్స్ ఇన్వెస్ట్మెంట్ అన్నా చేస్తావా ఎందుకు బ్రదర్ ఇంట్లో చెప్పిందా ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలియదు కదా అయినా తెలిస్తే ఒక్క నిమిషం అయినా ఉండనిస్తారనుకుంటున్నావా వాళ్ళు చిన్నానెవరు తెలుసా పెద్ద పటేల్ నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివరు బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు ఏమనుకోకు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు లైఫ్ పెడుతున్నావు అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే కానీ ఊర్లో నీ మొఖం కూడా చూడదు తాకను కూడా తాకదు టూ ఫీట్ మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో అలా వెళ్ళిపోతాం బ్రదర్ ఐ గ్యారంటీ అయినా మీకు బిజినెస్ ఉంది బ్రదర్ ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా ఈజీగా దొరికితే కదా నీకు కథలు పడుతున్నావా మౌని ఎందుకు నువ్వు చెయ్యి చెయ్యిరా ఆమె ఎప్పటికి ఉంటుందా ఏంది ఏందబ్బా సీరియస్గా ఉన్నావు లేట్ అయిందన్నా రాత్రి మస్త్ డాన్స్ చేసిన కదా టైర్డ్ నిద్ర వచ్చింది సారీ కొత్త జూమా సెంటర్ అడ్వాన్స్ ఇస్తున్నా ఆ టెన్షన్ లో ఉన్నా ప్లీజ్ కన్ఫర్మా అదే గాంధీ స్టాచ్యూ దగ్గర నేను చూడొస్తా ఏందబ్బా నవ్వటం లేవు ఏం అట్ల ఏమి లేదు సాయంత్రం ఊరిపోతున్నావు అర్జెంట్ పని ఉంది నాలుగు రోజుల్లో పండారు కదా నేను కూడా వస్తాను మంచిది హలో వాళ్ళ కలుస్తారా ఈవెనింగ్ కలుగు కా సరే సరే నీకు శికానాడు కచ్చిన ఏం మొక్కానికి చికెన్ ఎందుకే ఉన్న పొలం అమ్ముతానంట ఏంటి పొలం అమ్ముతానవా నీకు చికెని ఏమి మన్నా ఎన్ని రోజులు బతకలేవు రేవంత్ రాగానే ఊరుకుంటూ వచ్చినవా ఏ మా పోలీసు వాళ్ళు ఏం చెప్పమంటావు అక్క అనాదా కుసు అరే మన పొలం సంఖ్య చెప్పిండ్రా పంచాయతీలా నేను నరసింహ మంచి ఫోన్ చేసి చెప్పిండు మాట్లాడతారట కొంటుండొచ్చు ఈ మధ్య పొలాలు మస్తు కొంటున్నాడు ఏంద్రా అప్పుడు బేరం పెట్టేసిండ్రా అది ఆ నర్సింహంగానికి అక్క సరే నేను నేను ఒప్పుకోను నడవండా బయటకే అక్క అక్క నేను చెప్పేది చెప్పేదినక